నేను గత కొన్ని సంవత్సరాలుగా నెల్లూరు మాజీ పార్లమెంట్ సభ్యులు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర ఆయన కోసం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్నాను. ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు చెప్పిన పనల్లా చేశాను. నేను దళిత వర్గానికి చెందిన వ్యక్తిని, కానీ ప్రభాకర్ రెడ్డి గారు నమ్మిన నాయకుల్ని నమ్మే పరిస్థితి ఉండదు. ఆదాల ప్రభాకర్ రెడ్డి ఒక నయవంచకుడు, ఆదాల ప్రభాకర్ రెడ్డి ఒక మోసగాడు. ఆదాల ప్రభాకర్ రెడ్డి కోసం పనిచేసి నా సర్వస్వం దారపోస్తే ఈరోజు నా మీద కేసులు పెట్టిస్తేనే బెదిరిస్తున్నాడు. నన్ను దొంగ దొంగ, అందరినీ దోచుకుంటున్నామని, మోసం చేస్తున్నామని వ్యాఖ్యానించడం చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే నేను నా కుటుంబాన్ని అంతటినీ కూడా కేవలం ఆయన దగ్గర ఆయన ఉన్న విశ్వాసంతో పనిచేసిన దానికి ఈరోజు నా మీద కేసులు పెడతానని ఒక దొంగగా నేను ముద్ర వేసి భయపెడుతున్నాడు. ఈ క్రమంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి సన్నిహితురాలైన 24వ డివిజన్ చెందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు కల్లూరు లక్ష్మీరెడ్డితో కలిసి నా మీద తప్పుడు ఆరోపణలు చేయించి నన్ను బెదిరిస్తున్నాడు. ఆయన నా చేత అప్పుడు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన గౌరవ ప్రజెంట్ రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి మీద సోషల్ మీడియా వేదికగా ఆయన్నే తిట్టడానికి ఈ కల్లూరు లక్ష్మీరెడ్డి గారితో కలిసి యూట్యూబ్ ఛానల్ను పెట్టించి శ్రీధర్రెడ్డి గారిని అసభ్య పదజాలంతో దూషించడమే మా పని అని చెప్పారు. ఆ విధంగా చెప్పిన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు తరువాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడంతో లక్ష్మీరెడ్డి గారితో కలిసి గారితో యూట్యూబ్ ఛానల్కి 40 లక్షల దాకా ఖర్చు అయింది. దానికి ఆయన ఖర్చు తిరిగి ఇవ్వాలని నన్ను ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు బెదిరించి భయపెట్టి 10 మంది రౌడీలతో నన్ను కొట్టించి నా దగ్గర ప్రామిసరీ నోటు రాయించుకున్నారు. అది నాకు అంగీకారం లేదు, నాకు ఇష్టం లేదు, నన్ను భయపెట్టే చేయించుకున్నారు. అది నేను అంగీకరించలేదు. దానికి ప్రభాకర్ రెడ్డి గారు నా మీద ఆగ్రహించి, నాకే ఎదురు చెప్తావని ఆగ్రహించి నా మీద తప్పుడు కేసు పెట్టాలని లక్ష్మీరెడ్డి గారిని చెప్పగా ఆమె బాలాజీ నగర్ పోలీస్ స్టేషన్ నా పైన అక్రమంగా తప్పుడు కేసుని బనాయించింది. అంటే కొన్ని సంవత్సరాలుగా నేను ఆదాల ప్రభాకర్ కోసం నేను కష్టపడి పనిచేస్తుంటే నాకే ఈ పరిస్థితి అయితే ఇంకా ఆదాల ప్రభాకర్ దగ్గర పనిచేసే ఏ నాయకుడికైనా ఎలా ఉంటుంది? అందుకే ఆయన దగ్గర ఏ నాయకుడు కూడా నిలవడు, నిలబోడు కూడా. అంటే నువ్వు పెట్టావు కదంతా, పని చేయించావు కదా, కాబట్టి ఖచ్చితంగా నువ్వే కట్టాలని చెప్పి ఆయన నాకు స్వయంగా నాకే చెప్పాడు. నేను కట్టాను సార్, నేను చేయలేదు, నేను పని చేశాను చెప్పేసాను. సరే ఆయనకి ఆయన చెప్పి దానికి ఆయన సార్ ఆ పని చేయించాడు.
ఈ వెంకటస్వామి అనేవాడు మన ఆదాల ప్రభాకర్ రెడ్డి సార్ ఆఫీస్ దగ్గర పరిచయం అయ్యిండు. నేను కొత్తగా ఆఫీసులో జాయిన్ అయినా. అక్కడ ఏం చెప్పినాడు, మేడం మనం ఛానల్ పెడితే, సెవెంత్ ఛానల్ పెడితే 10 మందికి సాయం చేసిన వాళ్ళు అవుతాము అని చెప్పి నన్ను నమ్మించినాడు. ఎవరిని కలవకుండా ఎవరికి చెప్పొద్దు మేడం, మనం సీక్రెట్గా పెడతామని చెప్పినాడు. 39 లక్షలు ఇచ్చిన 39 లక్షలకు గాను పప్పుల వీధిలో ఒక ఆఫీసు పెట్టిండు. మళ్ళా ఆఫీసు తీసి అది సాలదు మేడం అని చెప్పి మళ్ళా చిరంజీవి అపార్ట్మెంట్ కాడ ఒక ఆఫీసు పెట్టిండు. తర్వాత ఏం చేసిండు, డబ్బులన్నీ తర్వాత అంటే సెవెంత్ ఛానల్ అని పెట్టి రిజిస్ట్రేషన్ అయింది. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత వాళ్ళ కూతురి పేరు పెట్టిండు. కల్లూరి లక్ష్మీరెడ్డి అని పెట్టకుండా కల్లూరి సెవెంత్ అని పెట్టిండు ఛానల్ పేరు. తర్వాత అక్కడ రిజిస్ట్రేషన్ వాళ్ళు డబ్బులు కట్టలేదు మేడం అని చెప్పి నాకు ఫోన్ చేసిండు. చైర్మన్ గారు అని పెట్టిండు. మొత్తం ఎప్పుడు అంతా వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు, నాకు తెలవకుండా అతని పేరు పెట్టుకోండి, శివోగాని అంట అతని పేరు పెట్టుకోండి. మొత్తము ఆ డబ్బులన్నీ తీసుకొని ఏం వెంకటస్వామి వాళ్ళకు డబ్బులు కూడా కట్టలేదంట రిజిస్ట్రేషన్ కంటే. అప్పుడు బయటపడింది మోసం చేసిండు అని. ఏంది స్వామి అని అంటే, మేడం ఇట్లా నేను అన్ని కొన్నాను మేడం అని ఒక నా 2-3 కెమెరాలు చూపించండు ఆఫీసులో. ఇంకా మోసం చేసింది ఏంది స్వామి అంటే, మేడం నేను తప్పు అయిపోయింది, నేను డబ్బులు తీసుకున్నా, నేను తిన్నా మేడం, నేను ఇస్తాను అని చెప్పి అన్నాడు. తర్వాత పిలిచంటే ఈ పెద్ద ఆయన ఆదాల ప్రభాకర్ రెడ్డి సార్కి సంబంధం లేని విషయం, ఆయనకు అసలు మేము చెప్పలే, అసలు ఆయనకు తెలవదు, మేమిద్దరం చేసింది అసలు ఆయనకు తెలవదు. నేను ఆఫీస్కి వస్తా పోతున్నా పరిచయం అయిండు, పరిచయమై నన్ను నమ్మించిండు, 39 లక్షలు తీసుకున్నాడు. ఇది ఎవరికి తెలవదు, బయట పడిన తర్వాత తెలిసింది విషయం. మోసం చేసిండు. ఏం స్వామి అంటే 4 నెలలు టైం పెట్టండి ఇస్తానని. 4 నెలల టైం కానీ ఇదిగో చెక్కులు ఇచ్చిండు, పాన్సా నోటు రాసి ఇచ్చిండు. తర్వాత ఉండేది 10-20 సంవత్సరాల నుంచి నెల్లూరులోనే బాలాజీ నగర్. కొత్తగా జాయిన్ అయినాను. అక్కడ నేను ఎవరు పెద్ద పరిచయం కూడా లేరు నాకు. మన ఆదాల ప్రభాకర్ సార్తో కూడా మేము ఎప్పుడు పెద్ద పరిచయం అయింది కూడా, వస్తాం పోతాం అంతే. ఈ వెంకటస్వామి నన్ను నమ్మించిండు. నమ్మించి 10 మందికి సాయం పడతాం మేడం అంటేనే నేను ఒప్పుకున్నా ఛానల్. కానీ ఏ రోజు నాకు ఇది సెవెంత్ ఛానల్, ఇది కల్లూరు లక్ష్మీరెడ్డి పేరు మీద చేస్తున్నాడని నేను నమ్మినా కానీ కల్లూరి సెవెంత్ అని వాళ్ళ బిడ్డ పేరు పెట్టుకున్నాడు. వాళ్ళ బిడ్డ పేరు పెట్టుకొని ఇగో ఇవన్నీ ఎవిడెన్స్ ఉన్నాయండి. ఛానల్ ఎప్పుడు ఓపెన్ అయింది, 6 నెలలు నడిపించిండు. 11 నెలలు, 11 నెలల్లో 6 నెలలు నడిపించిండు, 6 నెలలు మూసేసిండు. తర్వాత నిజాలని తెలుసుకున్న తర్వాత నేను అప్పుడు కూడా పల్లెత్తి మాట మాట్లాడలేదు. ఏం స్వామి నన్నా మోసం చేయాల్సింది, నేను నిన్ను నమ్మినా కదా స్వామి, ఎవరికి చెప్పొద్దన్నావు కదా స్వామి, ఎంత మోసం చేసిన ఏంటంటే ఇంకా దానికి ఏం మాట్లాడకుండా నేనేం చేస్తాను మేడం, ఎక్కడ పొరపాటు జరిగింది మేడం, ఎక్కడ జరిగిందో నాకు తెలియదు మేడం, మీరైతే డబ్బులు ఇచ్చింది ఏం జరిగిందో మేడం అంటారు. అక్కడ పనిచేసే వాళ్ళు కూడా నా మనుషులు కాదు, వెంకటస్వామి తెచ్చుకున్న మనుషులే. ఏముందంటే పనిలో పెట్టుకున్నాడు అక్కడ, వెంకటస్వామి మనుషులే ఉండేది కూడా. హైదరాబాద్కి వచ్చిండు, అక్కడ కెమెరాలు కొన్నాడు, అక్కడ డబ్బులు తీసుకున్నాడు. ప్రతి ఒక్కరి దగ్గర అకౌంట్ ఉన్నాయి, నా దగ్గర ఎవిడెన్స్ ఉంది, ఎక్కడ డబ్బులు తీసింది ఎవిడెన్స్ ఉంది, ప్రతి ఒక్క ఎవిడెన్స్ నా దగ్గర ఉంది మేడం. ఇప్పుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి సార్ మాట వాడాల్సిన అవసరం ఏమొచ్చింది? అసలు ఆయన సంబంధం లేదు, అసలు ఆయన పెద్ద పరిచయం కూడా లేను, నేను కొత్తగా జాయిన్ అయినా.
మొత్తం వెంకటస్వామి డబ్బులు తినేసి ఆదాల ప్రభాకర్ రెడ్డి సార్ మాట అసలు ఆయన తెలవదు, మేము ఛానల్ పెట్టింది తెలవదు. మేమిద్దరమే మాట్లాడుకున్నాము. మేమిద్దరమే మాట్లాడుకొని మేమిద్దరమే ఇది చేసుకుంటే ఈరోజు పలానా వాళ్ళు మోసం చేశారంటే ఇది ఎక్కడ న్యాయము?